Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఈరోజు అయితే సండే కదా, సండే అయితే చాలా బద్ధకం వస్తుంది. సో ఇంకా బద్ధకం వస్తే అంటే పనులు తప్పు, కాకపోతే లేట్ లేట్గా అవుతాయి అంతే, సండే కదా. సో ఇంకా లేవడమే లేటు. ఫస్ట్ నేను సండే అనగా వెన్స్డే అనగా ఫస్ట్ మార్నింగ్ చేసే పని ఏంటంటే హెడ్ బా హెడ్కి ఫుల్గా ఆయిల్ పెడతాను అనమాట. ఎందుకంటే మిగతా రోజులు హెడ్ బాత్ చేసి చేసి ఇంకా తల పట్టేస్తుంది. సో ఇంకా నాకు ఈ టెన్షన్స్ వల్ల కొంచెం నాకు ఇంకా తల టెన్షన్స్ ఎక్కువైపోతున్నాయి అనమాట. సో డే బై డే నాకు టెన్షన్స్ ఎక్కువైపోతున్నాయి. బట్ ఏదో ఒక రోజు రిలీఫ్ ఉంటుంది, బట్ తప్పదు. సో పడ్డ వాళ్ళం ఎప్పుడు పడిపోయినట్టే ఉండము కదా, మనం ఎంత స్ట్రాంగ్ ఉంటే అంత మంచిది. సో నాకు ఇంకా అదే నమ్ముతాను అనమాట. సో దీనివల్ల ఏంటంటే హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువ ఉండింది. సో దానికోసం అయితే కోకోనట్ ఆయిల్ యూస్ చేసేదాన్ని. ఇప్పుడైతే మా అమ్మ ఎప్పటి నుంచో చెప్తుంది అశ్విని తెప్పించుకుని ట్రై చేయి ట్రై చేయి అనేసి. సో మా అమ్మ చిన్నప్పుడు బాగా హెయిర్ ఫాల్ ఏదో కొంచెం హెల్త్ పాడయ్యి బాగా హెయిర్ ఫాల్ ఊడిపోయింది అనమాట. అప్పుడు వాడేది, కాకపోతే మా అమ్మకి సెట్ అవ్వలేదు. కానీ అప్పుడు మా చిన్నప్పటి నుంచి ఉందండి. అప్పట్లోనే మా అమ్మ అశ్విని తెప్పించుకునేది అనమాట. తర్వాత మేము ఇప్పుడు యూజ్ చే నేను ఫస్ట్ టైం, నేను ఎప్పుడు వాడలేదు, ఇదే ఫస్ట్ టైం తెప్పించుకున్నాను. ఫార్టీ రూపీస్ చిన్నది. సో ట్రై చేద్దాం చూద్దాం అనేసి. కాకపోతే మనం ఎన్ని ఆయిల్స్ వాడింది ముఖ్యం కాదండి, మనం ఎంత పీస్ఫుల్గా ఉన్నామా, మనం తీసుకునే ఫుడ్ ఎంత హెల్తీగా ఉన్నది అన్నదే ముఖ్యం. మనం ఎన్ని హెయిర్ వాడేసి టెన్షన్స్ పెట్టేసుకుని ఫుడ్ సరిగా తినకపోతే మన హెల్త్ ఖరాబ్ అవుతుంది. అలాగే హెయిర్ అని ఏది ఉండదు, మన బాడీలో అన్నీ ఖరాబ్ అవుతాయి అన్నమాట. సో కాకపోతే మనం టెన్షన్ పెట్టుకోకుండా అస్సలు ఉండలేమన్నమాట. సో ఇప్పుడైతే ఆయిల్ పెట్టేసుకున్నాను కదా, నీట్గా అన్నీ తుడిచేసి బ్రష్ చేసేసి తుడిచేసి వాటర్ తెచ్చేసి స్నానం చేస్తాను. కాకపోతే మార్నింగ్ నాకు స్నానం చేయకపోతే ఏదోలా ఉంటుందండి. ఫస్ట్ స్నానం చేస్తే ఒక నాకు పెద్ద పని అయినట్టు ఉంటుంది. అందుకోసమే సండే అయినా సరే వెంటనే వేడి నీళ్ళు పెట్టేసుకుని ఫస్ట్ అయితే స్నానం చేసి వచ్చేసాను అనమాట. నాకు స్నానం చేయకపోతే ఏదోలాగా అయిపోతుంది, చిరాకు చిరాకుగా ఉంటుంది అనమాట అసలు. అందుకోసమే ఫస్ట్ వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసేసుకొని సో ఇంకా పూజ చేసేసుకుని దీపం పెట్టేసుకున్నాను. సింపుల్గానే పెట్టేసుకుంటానండి. నిన్న ఏంటి అన్నీ కూడా క్లీన్ చేసేసాను అనమాట. సో ఇప్పుడైతే ఏం చెయ్యాలి, ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఇడ్లీ పెట్టేసాను, ఇంకా రసం పెట్టేసాను. సో ఇంకా ఏంటిరా చికెన్ కర్రీ వండాలి. చికెన్ కర్రీ కుక్కర్లో పెట్టేస్తాను, రైస్ పెట్టేస్తాను, అయిపోతుంది. తర్వాత అయితే అన్నీ నీట్గా తుడుచుకుని మోపు పెట్టేసుకుంటాను అనమాట. సో ఇంకా ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి, అది మందార పువ్వులు ఉన్నాయి, అవి పెట్టేసుకుని సింపుల్గా అయితే దీపం పెట్టేసుకుంటే పెద్ద హడావుడి ఉండదు, సింపుల్గా సో పెట్టేసుకుంటాను అనమాట. సో ఈరోజు అయితే ఎండ బాగానే ఉందండి, ఎండగా ఉంది, కూల్గా లేదు, క్లైమేట్ అయితేను చేంజ్ అయిపోయింది అనమాట. స్టిల్ ఈ రోజు కూడా వాయిస్ ఓవర్ ఇస్తుందంటే ఎండగానే ఉంది. బట్టలు అందుకే బట్టలన్నీ కూడా బయట అయితే వేస్తున్నాను. సో వెయ్యాలి, తర్వాత పూజ అయిపోయిన తర్వాత అయితేనే మోపు పెట్టుకున్నానండి. సో నీట్గా ఎవ్రీడే చిన్న అలాగా మోపు అయితే పెడుతున్నాను, ఎందుకంటే మా లూసీ రూబీ హెయిర్ ఫాల్ అది ఉంటుంది కదా, అందుకోసం అయితేనే. సో ఇంకా నేను రెడీ అయిపోయి దీపం అది పెట్టేసుకున్నాను. తర్వాత అయితే మా లూసీ రూబీకి ఇడ్లీ వేడివేడిగా ఉందండి, కలిపేస్తున్నాను. ఇడ్లీ కోసం వెయిటింగ్ అనమాట. సో ఇంకా ఇక్కడ రైస్ అవుతుంది, కర్రీ అయితే అయిపోతుంది అనమాట. తర్వాత అయితే నేను స్వీట్స్కి అయితే మా వాడిని అయితే పంపించానండి. టేబుల్ మీద అయితే మా వాళ్ళకి రైసు, కర్రీ, రసం సర్దేసి పెట్టేస్తున్నాను. ఇంకా నేనైతే స్వీట్స్ తెప్పించుకు తెప్పించుకుని పువ్వులు ఇంకా ఇలాగా జాకెట్ ముక్క అంతా పెడుతున్నాను అనమాట. సో అంటే అడుగుతారు కదా ఎవరైనా సరే, ఏం పెట్టింది మీ చెల్లి అనేసి నాకు. సో అందుకోసం ఫస్ట్ టైం అన్నా సరే అమ్మ వాళ్ళు సో వేసేసారనమాట, పెట్టేశారనమాట, నేను మనీ ఇచ్చేసి. సో అందుకోసం అయితే ఇప్పుడైతే సింపుల్గా అయితే కేజీ స్వీట్ అమ్మ అయితే సో ఇంకా ఎక్కువ పెడుతుంది అనమాట. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత నేను వచ్చేటప్పటికే ట్వెల్వ్ అయిపోయినట్టుంది. పిల్లలు లంచ్ చేస్తున్నారు, మేము కూడా తినేసామనండి. నేను మార్నింగ్ సరిగా ఏం తినలేదనమాట, టీ ఒకటే తాగాను. సో ఇంకా నేను తినేసి చికెన్ కర్రీ బిర్యానీ చాలా బాగుండింది, తినేసాను. అమ్మ అయితే పరమాన్నం చేస్తుంది అనమాట. ఇది అమ్మదనమాట, అమ్మ పరమాన్నం చేసింది. అలాగే ఒక ఐదు కేజీలు స్వీట్ అనమాట. సో ఇక్కడ నేను బాగానే చేస్తాను పరమాన్నం సేమియాని, కాకపోతే ఇక్కడ గరిటె మా లోపలికి వెళ్ళట్లేదు. సో అమ్మే వండేసింది అనమాట. అమ్మ కూడా స్వీట్స్ చాలా బాగా చేస్తుంది. సో ఇక్కడ ఏంటంటే హాట్ వాటర్ పెట్టిందనమాట, అది గట్టి పడకుండానే. సో ఇంక ఇందులో కొంచెం బెల్లం వేసినట్టుంది, అందుకే కలర్ అలా ఉంది. మా అమ్మ కలుపుతుంది, మా అమ్మకేమో గ్యాస్ స్టవ్ అయితే అందట్లేదు అనమాట, హైట్ తక్కువ కదా అందట్లేదు. అందుకోసం అయితే లోపలికి గరిటె వెళ్ళక కొంచెం అడుగు పట్టేసింది అనమాట. అది నానబెట్టాలి. సో అడుగు పెట్టింది పట్టింది తెలుస్తుంది, నేను కలిపాను అనమాట. తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే జీడిపప్పులను అయితే నెయ్యిలో వేయించుకుని సో బకెట్లో వేసిన తర్వాత అయితే పైన అయితే వేద్దామని అన్నది అనేసి నేను కలుపుతూ ఉన్నాను అనమాట. ఆ రైసు పరమాన్నానికి కొంచెం మెత్తగా ఉండాలి కదా, మనం బెల్లం వేసిన తర్వాత అయితే ఇంకా రైస్ ఉడకడం అంటూ ఏం ఉండదు. సో మనం అలా పాల్లో ఉడికితేనే రైస్ ఉడుకుతుంది అనమాట. బెల్లం వేయగానే అది బియ్యం పలుకుగా అయిపోతుంది కదా. సో ఇంక ఇక్కడైతే నెయ్యి ఉంది కదా, జీడిపప్పులు అయితే వేయించుకుంటుంది అనమాట. కొన్నే ఉన్నాయి, అవే వేయిస్తుంది. సో ఇంకా అది లంచ్ అయిపోయిన తర్వాత ఒక పక్క అయితే పిల్లలు వాళ్ళు తింటున్నారండి. నాకెందుకో హెడేక్గా ఉంది, బట్ రావాలని వచ్చాను అంతే, కానీ లేట్గా వస్తున్నాను, ఏం చేయట్లేదు. జస్ట్ నేను వీడియో కోసం మాత్రమే తీసాను తప్ప నేను అక్కడ చేసింది ఏమీ లేదు. ఇంకా అందుకోసం తర్వాత కూడా నేను వెళ్ళలేదు అసలు. ఫస్ట్ టైం అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను, కానీ ఈసారి అయితే ఎంజాయ్ చేయడం అయితే అవ్వలేదు కొన్ని కొన్ని సిచ్యువేషన్ వల్ల. సో ఇంకా మన జీవితం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదండి, మన స్ట్రగుల్స్. అమ్మో ఇవి తల నొప్పులు అనమాట, అసలు హెడేక్ వచ్చేస్తుంది అసలు. కాకపోతే వీడియోస్ పెడతా ఉంటే మనకి ఏదో ఒక వీడియో వైరల్ అవి రీచ్ వస్తుంది అనేసి, సో మనం డౌన్ అవ్వకూడదు, మన ప్రయత్నం మనం చేయాలి. సో ఇందులో అయినా కొంచెం సక్సెస్ అయితే మనకంటూ మన ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. చూద్దాం ఎక్కడి వరకు వస్తుందో, అందుకోసమే. సో రెగ్యులర్గా కూడా మానకుండా ఎన్ని ప్రెజర్స్ ఉన్నా, ఫ్రస్ట్రేషన్ ఉన్నా, ఏమున్నా సరే వీడియోస్ అయితే ఆపకుండా, హెల్త్ పాడైపోయినా సరే ఆపకుండా పెడుతూ ఉన్నాను. చూడాలి ఏమవుతుందో. సో మన కష్టమైతే వృధా పోదనే నేను అనుకుంటున్నాను, చూడాలన్నమాట. సో బకెట్లో వేసిన తర్వాత పైన అయితే జీడిపప్పులను అయితే వేయించుకుంది. సో ఇంకా బకెట్లో రెండు బకెట్లోకి అయితే వచ్చిందనమాట. సో అది అమ్మమ్మ వాళ్ళు సెకండ్ టైం అన్నా ఎక్కువ పెట్టకపోయినా కొంచెమైనా పెడతారు. ఫస్ట్ అయితే పెళ్లి కూతురికి ఆ మూకుడులో అయితే పెట్టేసి, ఇక్కడైతే చిన్న బాక్స్తో తీసింది కదా, అది మా పెద్దోడికి పరమాన్నం అంటే చాలా ఇష్టం అనమాట. పిల్లలు అస్సలు రమ్మన్నా సరే వాళ్ళకి ఇంకా పెద్ద క్లాసులు వచ్చేసి హోంవర్క్ క్లాసులు ఖాళీ లేక ఎవ్వరు కూడా రాలేదు. ఇంక మా పెద్దోడైతే అసలు చక్కగా వచ్చేసాడు, వాడు కూడా ఇంకా హోంవర్క్లు ప్రాజెక్టులు ఉండడం వల్ల రాలేదు. ఇంకా వాళ్ళకి లంచ్ అది పెట్టేసి నేను వచ్చాను. నేను కూడా కాసేపు ఉండి వెళ్ళిపోతాను అనమాట. సో అది ఇప్పుడు ఇదంతా క్యాన్లోకి తీసేసి జీడిపప్పులను అయితే వేయించుకుంటుంది. అది ఇంక ఇక్కడ అది పరమాన్నం ఏంటంటే వేడి వేడిగా తింటే భలే ఉంటుందండి. కాకపోతే నాకు నే పల్చగా ఉండి ఇలా ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు ఏంటంటే గట్టిగా అయిపోయినట్టు అయిపోతుంది, అది నాకు అస్సలు ఇష్టం ఉండదు. మనం తక్కువ చేసుకున్నప్పుడు చూడండి టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఏది సేమియా అనగా పరమాన్నం అనగా అప్పుడు టేస్ట్ ఎక్కువ అనిపిస్తుంది అనమాట. తక్కువ చేసుకుంటే, ఎక్కువ క్వాంటిటీలో ఉంటే అంత టేస్ట్ అనిపించదు. ఆ రోజైనా నేను టేస్ట్ చూడలేదులేండి, నాకు ఫుడ్ తినడమే ఏదో గగనం కింద ఉంటుంది, ఏమీ తినాలని అనిపించట్లేదు. ఇది అమ్మ తెప్పించిన స్వీట్ అయితే పరమాన్నం స్వీట్స్, ఇవి అమ్మ పెట్టినవి అయితేను. సో ఇవైతే జాంగ్రీలు పెద్ద పెద్ద సైజు ఉన్నాయండి, ఫైవ్ కేజీస్ అనమాట. సో ఇది అమ్మ పెట్టిన సెకండ్ టైం అనమాట. సెకండ్ టైం కూడా ఏదో ఒకటి చిన్నగా పెట్టినా పెడతారు కదా, సో పెట్టినవి అనమాట.
ఫస్ట్ టైం అంత గ్రాండ్గా ఉండదు కానీ సో సెకెండ్ టైం కూడా చిన్నగా జరుగుతూ ఉంటుంది. ఇవండి స్వీట్స్ అయితేను. సో తర్వాత అయితే నేనైతే ఇంటికి ఈవినింగ్ అయితే వచ్చేసానండి. ఇంకా అక్క అయితే బిర్యానీ పెట్టించింది. నేనైతే కర్రీ ఉంది కదా పెడుతుంటే నేను వద్దని చెప్పాను అనమాట, కర్రీ ఇంటి దగ్గర చేసాననేసి. కాకపోతే నేను లేచే నేను ఇంటి దగ్గర లేకపోవడం వల్ల మా వాళ్ళు చికెన్ పీసెస్ మొత్తం తినేసారనమాట. రైస్ తినరు, పీసులన్నీ తినేస్తారు. స్వీట్స్ తెచ్చాను, పరమాన్నం తెచ్చాను, అలాగే గులాబ్ జాములు తీసుకొచ్చాను. ఇంక ఈవినింగ్ సో అలా స్వీట్స్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. మా వాళ్ళు చూస్తే తినేస్తారని. నాకు చాలా ఇష్టం, నేను కూడా తిన్నాను. అమ్మ అయితే పెట్టించింది బిర్యానీ కర్రీ. పెడతానంది కర్రీ, నేను వద్దన్నాను. నేను ఇంటికి వచ్చి చూసారు మా పీసులన్నీ తినేసారనమాట. సో ఇంకేం చేయను, మళ్ళీ తెప్పించి ఇంకా ఫ్రై చేసి రసం పెట్టి బిర్యానీ రసం ఇంక రైసు తినేసామన్నమాట. మళ్ళీ వండాల్సి వచ్చింది. అక్క ఇస్తానన్నా సరే నేను వద్దన్నాను అనమాట. సో మా వాళ్ళు అలా చేశారు. మా వాళ్ళు చేసిన పనికి సో నేను లేకపోయాను అనుకోండి ఇల్లంతా గందరగోళం చేసి పడేస్తారనమాట. అంటే వెజ్ కర్రీ అయితే అస్సలు ముట్టుకోరండి, ఇలా నాన్ వెజ్ అయితేనే, చికెన్ అయితే బాగానమాట. రైస్ తినరు, పీసులు తినేస్తారు. నేను ఇంక రాగానే అయితే నేను గులాబ్ జాములు అయితే తింటున్నాను అనమాట. తర్వాత టీ కూడా టీ కూడా పెట్టుకుని తాగుతాను, అంత హెడేక్ వస్తుంది. ఇలా చికెన్ కర్రీ ఫ్రై అయితే చేస్తున్నానండి తెప్పించి. ఇంకా అంటే కర్రీ అస్సలు లేదనమాట, ఇంకా ఇబ్బంది. నైట్ మళ్ళీ నాన్ వెజ్ నేను మధ్యాహ్నం కూడా నాకు ఫుల్గా సాటిస్ఫైగా తినలేదు. సో అందుకోసం అయితే ఇంక ఇప్పుడైతే వేడివేడిగా రైస్ ఇంకా ఫ్రై, చికెన్ ఫ్రై, పిల్లలకైతే బిర్యానీ పెట్టేశాను. సో మేమైతే రైస్ ఫ్రై తింటున్నాం అనమాట. సో ఇది నెక్స్ట్ డే కూడా పిల్లలకి ఇంకా బాక్సుల్లోకి ఉంటుంది, ఇంకా ఉదయాన్నే హడావిడి పడకుండానని ఫ్రై పీసెస్లు ఏంటంటే ఇంకా మళ్ళీ ఫ్రై చేసేసి పిల్లల బాక్స్లో అయితే పెట్టేస్తాను. అలా ఇబ్బంది ఉండదు, మళ్ళీ వాళ్ళకి ఏం కర్రీ వెతుక్కోవాలా అని ఉంటుంది అనమాట. అందుకే నైట్ ఇంక టైం లేకపోయినా సరే తెప్పించేసుకున్నాను. సో ఇంకా స్నానం చేసి దీపం పెట్టేసుకొని సో ఇంకా తినేయడమే వేడివేడిగాను. ఏ పని అవ్వట్లేదండి నాకు, ఏదో వండడం పెట్టడం వరకే అవుతుంది స్ట్రెస్ వల్ల. సో శ్రావణ మాసం పనులు చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను కానీ అలా డిలే అయిపోతున్నాయి అనమాట. మా వాళ్ళు మార్నింగ్ నుంచి చేసిన ప్రాజెక్టులు అనమాట. ఎందుకంటే వచ్చిన తర్వాత కోపం పడ్డాను, సో ఒక్కరైనా కూడా రాలేదు అనేసి. బట్ మార్నింగ్ నుంచి వాళ్ళకి ఖాళీ లేదండి, అలా రాసుకుంటూ మధ్య మధ్యలో టీవీ మొబైల్ చూసుకుంటూ వాళ్ళ పని వాళ్ళకి సరిపోయిందనమాట. సో ఇది సండే మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా ఫుల్ ఇంకా ఖాళీ లేకుండా, అలాగే నాకు పని లేకుండా ఉంటుందన్నమాట. సో ఇది that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you for watching. ఇప్పుడైతే ఇంకా నేను తినేసి పడుకుని పోవడమేనండి. ఫుల్గా బ్యాక్ పెయిన్ వస్తుంది, హెడ్.